Team India senior player Mohammed Shami tough టైంను face చేస్తున్నాడు. ఓవైపు టీమిండియాలో చోటు దక్కించుకోలేకపోతున్నాడు, మరోవైపు పర్సనల్ లైఫ్ పరంగానూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. తాజాగా నెల నెలా భరణానికి సంబంధించి షమీ మాజీ భార్య Hasin Jahan సుప్రీంకోర్టుకు వెళ్లింది. షమీ ఇస్తున్న 4 లక్షల భరణం సరిపోవడం లేదని పిటిషన్ వేసింది. నిజానికి Hasin Jahan కు నెలకు 1.5 లక్షలు, కూతురు ఐరాకు 2.5 లక్షల చొప్పున ఇవ్వాలని గతంలో కోల్కతా హైకోర్టు తీర్పిచ్చింది. ఇదే తీర్పును Hasin Jahan సవాల్ చేసింది. 4 లక్షలు అసలు తమకు సరిపోవడం లేదని సుప్రీంకోర్టు మెట్లెక్కింది. దీంతో ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. 4 వారాల్లోగా స్పందించాలని అటు షమీతో పాటు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. 4 వారాల గడువు ముగిసిన తర్వాత ఈ కేసు విచారణకు రాబోతోంది. ఇక షమీ, Hasin Jahan 11 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కూతురు ఉంది. దాదాపు 7-8 సంవత్సరాల క్రితమే షమీ, Hasin Jahan మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. అప్పుడే ఎవరి దారి వారు చూసుకున్నారు. అయితే 2018లో షమీపై Hasin Jahan గృహహింస ఆరోపణలు చేసింది. ఇదే అంశంపై పోలీసులను ఆశ్రయించింది. 2 సంవత్సరాల క్రితం ఐరాకు నెలకు 80,000, హసీన్కు 50,000 చొప్పున భరణంగా ఇవ్వాలని జిల్లా సెషన్స్ కోర్టు ఆదేశించింది. కానీ ఈ తీర్పును Hasin Jahan సవాల్ చేసింది. కోల్కతా హైకోర్టును ఆశ్రయించింది. భరణం మొత్తాన్ని 4 లక్షలకు కోల్కతా హైకోర్టు పెంచింది. కానీ ఇప్పుడు ఆ భరణంతో Hasin Jahan సంతృప్తిగా లేదు. డబ్బులు సరిపోవడం లేదంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. మరోవైపు గత వన్డే వరల్డ్ కప్ తర్వాత నుంచి షమీ ఫిట్నెస్ సమస్యలను ఎదుర్కొంటున్నాడు. చాలా కాలం భారత్ జట్టుకు దూరంగా ఉన్నాడు. ఈ ఏడాది ఇంగ్లాండ్తో సిరీస్, ఛాంపియన్స్ ట్రోఫీలోనే బరిలోకి దిగాడు. ఆ తర్వాత మాత్రం భారత్ జట్టులో అవకాశం దక్కించుకోలేకపోతున్నాడు. కీలకమైన ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా టూర్లలోనూ అవకాశం రాలేదు. స్వదేశంలో సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్లో అయినా ఛాన్స్ దొరుకుతుందని ఆశపడ్డాడు. కానీ సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ కోసం షమీని సెలెక్టర్లు ఎంపిక చేయలేదు. దీంతో షమీ కెరీర్ ముగిసినట్టే అని చర్చ జరుగుతోంది. సీనియర్ ఆటగాడు మాత్రం మళ్లీ టీమిండియా జెర్సీలో కనిపించాలనే పట్టుదలతో ఉన్నాడు. దేశవాళీ టోర్నీల్లో పాల్గొంటున్నాడు. మెరుగైన ప్రదర్శనే చేస్తున్నాడు. కానీ టీమిండియాలోకి మళ్లీ ఎంట్రీ ఇస్తాడా లేదా అన్నదే హాట్ టాపిక్ అవుతోంది.